సీనియర్ హీరోయిన్ జయప్రద గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిన్న వయసులోనే సినీ పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చి తొలిసారిగా భూమి కోసం చిత్రంలో అవకాశం కొట్టేసింది. ఆ తర్వాత అమితాబ్, రాజేష్ ఖన్నా, కమల్ హాసన్ వంటి అగ్ర హీరోల సరసన నటించి మెప్పించింది. షరాబీ, తోహ్ఫా, సాగర్ సంగమం, సంజోగ్ వంటి సినిమాలకు జయప్రదకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాంపూర్ నుంచి పార్లమెంట్ సభ్యురాలిగా కూడా బాధ్యతలు నిర్వహించింది జయప్రద. ఏపీలోని రాజమండ్రిలో జన్మించిన ఈ నటి నిర్మాత శ్రీకాంత్ నహతాను వివాహం చేసుకుంది. అయితే శ్రీకాంత్ ఈ నటిని పెళ్లి చేసుకోకముందే ఆల్రెడీ ఓ మహిళతో వివాహమైంది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారట. కానీ జయప్రద అప్పటికే నిర్మాతతో పీకల్లోతు ప్రేమలో ఉందట. శ్రీకాంత్కు పెళ్ళైందని తెలిసినా ఏం సందేహించకుండా అతన్ని పెళ్లి చేసుకుందట. కానీ నిర్మాత శ్రీకాంత్ మొదటి భార్యకు ఇప్పటికీ డివోర్స్ ఇవ్వలేదని జయప్రద ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చినట్లు సోషల్ మీడియాలోని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ వార్త విన్న పలువురు జనాలు ఓ స్టార్ హీరోయిన్ ముగ్గురు పిల్లలున్న తండ్రిని వివాహం చేసుకుందంటే అర్థం చేసుకోవచ్చు ప్రేమ ఎంత గుడ్డిదో అని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. మరికొంతమంది ఒంటరిగా ఉండ‌లేక ఆయన్ని పెళ్లి చేసుకున్నావా అంటూ ఫైర్ అవుతున్నారు.